Audio Jungle.
పన్నెండు వందల సిలిండర్ ఐదు వందలకి ఇచ్చారు. కరెంటు రెండు వందల యూనిట్కి కరెంటు ఫ్రీగా ఉచితంగా కూడా ఇస్తున్నారు. వీటన్నిటికీ మన ప్రభుత్వం ప్రేరేపణ చేస్తున్నటువంటి దానికి అందరూ ఆకర్షితులై ఈ రోజు
పోరాటం చేస్తూ ఉంటే ఒకే ఒకసారి రెండు వేల నాలుగులో గెలిచాం మనం. కానీ కార్యకర్తలు ఎప్పుడు నిరుత్సాహపడలే, ప్రతిసారి దండయాత్ర చేస్తూనే ఉన్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ అంతిమ లక్ష్యాన్ని ముద్దాడలేకపోతా ఉన్నారు. కానీ ఈసారి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్తాడు? నిజామాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడని గెలిపిస్తారు, జహీరాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడని గెలిపిస్తారు విర్రవీగి మాట్లాడతారు. ఇప్పుడు మనం బాన్సువాడ నియోజకవర్గం ద్వారానే జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపిస్తారని దమ్ము ధైర్యం కార్యకర్తలు చూపించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. ఆ చూపించాలంటే ఇప్పుడు మన మన మిత్రులు మాట్లాడారు, ఇరవై వేల మెజార్టీ వస్తారు ఒకరు చెప్పారు. లాస్ట్ టైం ఇరవై మూడు వేలు వచ్చింది, దానికంటే ఎక్కువ రావాలి ఇంకోళ్ళు చెప్పారు. ముప్పై వేలు వస్తారు ఒకరు చెప్పారు. మరి ఇవంతా చేయాలంటే ఏం చేయాలి? కార్యకర్తలు చప్పట్లు కొట్టి చేస్తామని చెప్పి చెప్పాలని చెప్పి మనం చేస్తాం. అందరూ ప్రతి ఒక్కరు కొట్టాలి చప్పట్లు కొట్టి. లాస్ట్ టైం మనం ఏదైతే ఇరవై మూడు వేలతో ఓడిపోయామో ఎమ్మెల్యే, నేను బాధపడతలేను. ఎంపీని గెలిపిస్తే నేను గెలిచినట్టే, ఖచ్చితంగా మీరు అందరూ గెలుస్తారు. ఈ గెలుపులా ఎంపీ గారి గెలుపులా రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ మన గ్రామంలో మనం మెజార్టీ వస్తే ఖచ్చితంగా సర్పంచ్ గెలుచుకోవచ్చు, ఎంపీటీసీ గెలుచుకోవచ్చు, జెడ్పీటీసీ గెలుచుకోవచ్చు, సింగిల్ చైర్మన్ గెలిపించుకోవచ్చు. రేపు మున్సిపాలిటీ వచ్చే మున్సిపాలిటీ కౌన్సిలర్ గెలిపించుకోవచ్చు, చైర్మన్ గెలిపించుకోవచ్చు. మరి ఈ గెలుపులా మనందరి గెలుపుంది. కాబట్టి నేను కార్యకర్తలను కోరుతా ఉన్నాను, దయచేసి మీ మీ గ్రామాలలో ఇప్పుడు ఏం చేస్తాం, ఎలక్షన్ అనేది ఏం చేస్తాం, లీడర్లు ఎటు పోతున్నాడు పోతుంటాం. దయచేసి మీ దండం పెట్టి చెప్తున్నాను, ఎక్కడ పోయేది లేదు. ఏ గ్రామంలో ఉన్న నాయకులు అదే గ్రామంలో ఉండాలి. మండల సమన్వయ కమిటీ ఒకటి వేస్తాము, ఆ సమన్వయ కమిటీ మాత్రమే మీ దగ్గరకు వచ్చి మీకు జెండాలు కానీ దాన కాండువాలు కానీ, పత్రాలు కానీ, పాంప్లెట్స్ కానీ వాళ్ళే తెచ్చిస్తారు తప్ప మీరు ఈ ఊరికి వెళ్ళి ఆ ఊరికి, ఆ ఊరికి వెళ్ళి ఈ ఊరికి దయచేసి రావద్దు. ఎప్పుడైతే మీటింగ్ ఉంటుందో బహిరంగ సభలు ఉంటాయి. ఆ బహిరంగ సభలు ఉండేటప్పుడే మీరు బయటకు రావాలి. లేదు ఇరవై ఐదు రోజులు మీ మీ గ్రామంలో ఉండి మీరు పనిచేసినట్టయితే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచే అవకాశం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.